రామలక్ష్మి ఇచ్చిన షాక్కి ఏ ఒక్కరికి మైండ్ పనిచేయదు. ఇదేంటి బాబోయ్ ఇలాంటి ట్విస్ట్ ఇచ్చింది, మన చేతులారా మన జుట్టుని తీసుకోపోయి రామలక్ష్మి చేతిలో పెట్టినట్టయింది కదా అన్నట్టు అనుకుంటూ ఉంటారు. ఇక ఏం చేయాలరా దేవుడో అన్నట్టు శ్రీవల్లి ఏడ్చుకుంటూ ఉంటుంది. అయితే రామలక్ష్మి వెళ్ళేసరికి సీత రెడీ అవుతూ ఉంటాడు. ఇక రామలక్ష్మిని ఓరకంటగా చూస్తూ ఉంటాడు సీత. ఇక రామలక్ష్మి కూడా సిగ్గుపడుతూ ఉంటుంది. నువ్వు అనుకున్న కోరిక నెరవేరినట్టేగా అని రామలక్ష్మిని సీతాకాంత్ అడిగితే ఏం తెలియనట్టు మౌనంగా నవ్వుకుంటూ ఉంటుంది. అదేంటి తెలిసే కావాలని ఇలా ఉంటుందా ఏంటి అన్నట్టు అనుకుంటూ ఉంటాడు. సరే ఆఫీస్కి వెళ్తున్నాను అంటే వెళ్ళండి అన్నట్టు ఏం తెలియనట్టు మాట్లాడుతుంది. అదేంటి ఇలా చేస్తుంది, ఇద్దరం కలిసి కదా వెళ్ళాలి ఆఫీస్కి, మరి ఏంటి ఇలా చేస్తుంది అని అయితే అనుకుంటూ ఉంటే కావాలని కాస్త ఆట పట్టిస్తుంది అనమాట. మరి నువ్వు రావట్లేదా అంటే వస్తాను, కానీ మీరు చైర్పర్సన్ కదా, మీతో మాలాంటి అసిస్టెంట్లు ఎలా వస్తారు అన్నట్టు మాట్లాడుతూ ఉంటే, నేను ఎలాంటి వాడినంటే నా డ్రైవర్నే పెళ్లి చేసుకుని పెద్ద పోస్ట్, అదే భార్య పోస్ట్, మరి నాకు అలాంటివి ఏం ఫీలింగ్స్ లేవులే కానీ పద రెడీ అవ్వు వెళ్దామని అంటే సరే ఒక్క క్షణంలో రెడీ చేస్తానని చెప్పనేసరికి సీత ఒక్క క్షణం కాదు జీవితాంతం యుగ యుగాలైనా నువ్వు నాతోనే కలిసి ఉండాలి, నువ్వు నేను సంతోషంగా ఉండాలన్నట్టు. ఇక అలానే చూస్తూ ఇద్దరూ కలిసి ఆఫీస్కి అయితే కలిసి వెళ్తారు. ఇక ఏముంది, శ్రీవల్లి శ్రీలత సందీప్ ఇద్దరు మళ్ళా కుళ్ళుకోవడం స్టార్ట్.